హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. చూడగానే నా చేతిని తాకి ఈ సందేశాన్ని శ్రద్ధగా విను, ఈ బాబా చెప్పిన మాటలను ఆలకించు అని బాబా గారు అయితే మనకి ఈరోజు ఒక చక్కటి సందేశంతో మన ముందుకైతే వచ్చారనమాట. బాబా గారు చెప్పినటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉన్నదనేది మనం ఆయన మాటలో తెలుసుకుందాం. వీడియోస్ స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. బాబా గారిపై పూర్తి విశ్వాసంతో ఈ వీడియోని ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి. నేను చెప్పే ఈ సందేశం ఏమిటి అనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది. నువ్వు విన్నాక నీకే బోధపడుతుంది. నువ్వు కష్టపడి చేస్తున్నటువంటి పని కానీ, నీ మనస్సులో నీవు బాధపడుతున్నటువంటి సమస్యలకు ఒక గొప్ప పరిష్కారం ఏది కూడా నీకు దొరకడం లేదని చాలా బాధగా ఉంది కదమ్మా. నీవు నీ యొక్క ప్రయోజనాల కోసం ఈ పనిని కూడా ఎంచుకోలేదు. నీ కుటుంబానికి సహాయంగా ఉండి కుటుంబానికి ఎంతో కొంత మేలు జరిగేటువంటి పరిస్థితిని తీసుకురావాలని నీవు ఒక మంచి పనిని ఎంచుకున్నావు. నీవు చేస్తున్నది మంచి పని, కానీ ఆ మంచి అన్నది ఎప్పుడు కూడా మంచిగానే ఉంటుంది. చెడు ప్రచారం సమాజంలోకి వెలిగినంత త్వరగా మంచి వెళ్ళలేదు కదా. అందువలన నీకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకున్నటువంటి అద్భుతమైనటువంటి సమయం రాబోతుంది. ఆలస్యం అవుతుందని ఏమీ కూడా నువ్వు బాధపడవద్దు. నేను అన్నిటి కూడా చూస్తూనే ఉన్నాను. నీవు ప్రతిరోజు కూడా ఈ విషయం వలన దుఃఖిస్తూ ఉంటున్నావు కదా, ఎంతో కన్నీరును వృధా చేస్తున్నావు. చూడు బిడ్డ, నీవు విలువైనటువంటి కన్నీరును వృధా చేయవద్దు. కన్నీరు కార్చేటువంటి పరిస్థితి నీకు ఇక ఎప్పుడు కూడా రానివ్వను. ఏ పనికైనా సరే విజయం తోడవడానికి నేను నీకు సహాయపడతాను. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి చేస్తున్నటువంటి ప్రమాణం. నీవు అపజయం పాలైపోతావేమోనని ఎప్పుడు కూడా భయపడవద్దు. నేను ఉండగా నీకెందుకు చెప్పు భయం. నలుగురిలో నిన్ను ఉన్నతంగా నిలబెట్టేటువంటి బాధ్యత ఈ సాయిది. నీవు ఏ ప్రయోజనం కోసమైతే ఒక పనిని ఎంచుకున్నావో, ఒక పనిని మొదలుపెట్టావో ఆ ప్రయోజనం అతి త్వరలోనే పొందుతావు. నీవు అనుకున్న విధానంగానే నీ కుటుంబానికి నీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటావు. నీ యొక్క పట్టుదల, దీక్ష చూసి నీ కుటుంబం నిన్ను తప్పకుండా ఆదరిస్తుంది. పట్టు వదలకుండా నువ్వు ఎన్ని రోజులు విజయం కోసం తప్పిస్తూ ఉన్నావు కాబట్టి ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే నీలో ఉన్నటువంటి ఆ కొంచెం కూడా సహనాన్ని నువ్వు బయటకు పంపించవు. బయటకు పంపించకుండా అసహనాన్ని బయటకు పంపించు. సహనాన్ని ఎప్పుడు కూడా నీ దగ్గరనే విడిచిపెట్టకుండా ఉంచుకో. ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండు. నీవనుకున్నది సాధించలేవన్నటువంటి భయంతో, బాధతో కన్నీటిని వృధా చేయవద్దు. ఏ పని మీద మనసు పెట్టలేకపోతున్నావు. దేనికైనా కానీ సమయం, సందర్భం అనేది ఉంటుంది కదా. ఏ సమయం ఇప్పుడు నీ ఆరంభమవుతుందో నీకు కూడా బాగా అర్థమవుతుంది. అందువలన విజయాన్ని ఒక స్థాయిలో చేర్చబోతున్నావు. అది ఎంతో ఉన్నతమైనది స్థాయికి వెళ్ళి నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఆ కలలను కంటూ ఉన్నావో అవన్నీ కూడా నీకు లభించేలా చేస్తున్నాను. ఇంకెప్పుడు కూడా అపనమ్మకంతో ఉండవద్దు. నా బిడ్డ దుఃఖిస్తే నా మనస్సు ఎంతో వేదన చెందుతుంది. నువ్వు అనుకున్న అటువంటి పనులన్నీ కూడా చక్కగా విజయవంతమై నీ మనసుకు, నీకు కుటుంబానికి ఆనందం కలిగించేలా చేస్తాయి. 1-2 సంవత్సరాలు కాదు, కొన్ని సంవత్సరాలుగా వినాలని ఎదురు చూస్తున్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి ఆ శుభవార్త నీకు చేరాలని అంటే నీవు కూడా కాస్త ఎదురు చూడాల్సిన అవసరం ఉంది కదా. నీవు ఎన్నో కలలు కన్నావు కాబట్టి, నీ తండ్రిలాగా నన్ను నిలబెట్టావు కాబట్టి తప్పకుండా నీకు కలిగవలసినటువంటి లాభాలన్నీ కూడా నీకు అందేటువంటి మార్గాన్ని ఏర్పరచబోతున్నాను. ఇక నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక గొప్ప శుభవార్త అందించబోతున్నాను. నీకు ఉన్నటువంటి ఆర్థిక బాధలు కూడా మెరుగుపడబోతున్నాయి. ఆ బాధలు తొలగించుకోవడానికి నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించి నీకు ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలన్నింటినీ కూడా తీర్చేటువంటి మంచి ఫలితం నీకు దక్కబోతుంది. కేవలం అందుకోసమే నీకు ఈ శుభవార్త తీసుకొని వచ్చాను. నీవు అనుభవిస్తున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా అలానే పొందుతారు. మొదటగా అయితే నీకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిస్తాను. ఎవరికైతే నువ్వు బాకీ పడి ఉన్నావో వారికి తిరిగి ఇవ్వలేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నావో, నువ్వు నీ కుటుంబాలు ఎన్ని రకాల బాధలు అనుభవిస్తున్నారు కాబట్టి వారి సొమ్ము వారు చెల్లించడానికి ఈ రోజు నుండి నీకు ధనం లభించబోతుంది. కొద్ది రోజుల్లోనే నీకు ఉన్నటువంటి రుణభారం మొత్తం కూడా తొలగిపోతుంది. మీకున్నటువంటి రుణ బాధలు తొలగిపోవడానికి వల్ల చాలా ప్రశాంతత కలుగుతుంది కదా. కాబట్టి నీ కోరికలన్నీ కూడా త్వరలోనే తీరబోతున్నాయి. నీ సమస్యలన్నీ కూడా నీ నుండి పారిపోబోతున్నాయి. నువ్వు కోరుకున్న విధానంగా నీ సమస్యలు తొలగిపోవడానికి అవసరమైనటువంటి ధనాన్ని నీవు చేస్తున్నటువంటి పనిలో సంపాదించడానికి ఒక గొప్ప వ్యక్తిని నేను పంపిస్తాను. ఖచ్చితంగా నువ్వు అతడితో కలిసి సహాయ సహకారాలు ఖచ్చితంగా అందుకుంటావు. మరి నీవు నాకు ఒక మాట ఇచ్చినట్లుగా అందులో కొద్ది భాగాన్ని పేదవారికి సహాయార్థం ఉపయోగిస్తావు కదూ, చేయగలవు కదూ.
నాకు నీపై చాలా నమ్మకం ఉందిలే. నువ్వు ఖచ్చితంగా నేను చెప్పేటువంటి పనులన్నీ కూడా చక్కగా నెరవేరుస్తావు. నీపై నాకు ఆ నమ్మకం ఉంది. సంకల్పం గొప్పగా ఉంటే అవలీలగా విజయాలు నువ్వు సాధించవచ్చు. నిరాశను, నిస్పృహను నీ విజయానికి అడ్డుగోడగా ఉన్నాయి కాబట్టి వాటిని మాత్రం ఎప్పటికీ కూడా నీ దరికి చేరనివ్వద్దు. అనుకున్న పనులు తత్పరమే జరగాలి అంటే వీలు కుదిరినంతలో ప్రతి గురువారం కానీ, నీకు వీలైనటువంటి గురువారం కానీ శనగలతో దండం కూర్చి నాకు సమర్పించు. అలా కుదిరినప్పుడల్లా చేస్తూ ఉంటే నువ్వు చేస్తున్నటువంటి చిన్న చిన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. అయితే ఇలా కూడా అడగవచ్చు, బాబా మేము ధనహీనులమైతే అయినంత మాత్రాన మాకు ఇంతగా అవమానములు అనుభవిస్తూ కనీసం మేము కోరుకున్నటువంటి చిన్న చిన్న ఆనందాన్ని కూడా నోచుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి మాకెందుకు కల్పించావు బాబా? మాకు డబ్బు లేకపోవడమే మాకు ఉన్నటువంటి లోపమా అని నీవు ఎన్నోసార్లు బాధపడే నా ముందు కన్నీరు కార్చావు. నీకు ఒక చిన్న విషయం చెప్పాలి. భగవంతుడు ఎప్పుడు కూడా పేదవారి వద్దనే నిత్యం ఉంటాడు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి సమస్యలు, వారు పడుతున్నటువంటి బాధలన్నీ కూడా స్వయంగా ఆయన చూస్తూ వారికి ప్రతి సౌకర్యం ఏదో విధానంగా ఏర్పరిచేలాగా వారికి తోడుగా, ధైర్యంగా, అండగా ఉంటాడు. నీ మనసులో ఎల్లప్పుడూ కూడా నేను నిన్ను కాపాడుతానని, కాపాడుతూ ఉంటానని నీవు నమ్ముతూ ఉన్నప్పుడు మరి నీ చేతిని ఎలా అయితే వదిలిపెడతాను? సాదా నీతోనే ఉంటూ నీకున్నటువంటి ప్రతి సమస్య కూడా నా సమస్యగా స్వీకరించి భారాన్ని నాపై మోపి నీవు సుస్థిరంగా సంతోషంగా ఉండటం నేర్చుకో. అప్పుడే నీకున్నటువంటి సకల సమస్యలు తొలగించేటువంటి ఒక గొప్ప పరిష్కారం నీ ముందే ఈ సాయి ఉంచుతాడు. సంతోషంగా ఉండండి. ఈరోజు ఎప్పుడు కూడా బాబా ధైర్యం చెప్పేటువంటి మాటలను మీకు అందించబోతూ ఉంటాడు. ఎప్పుడు కూడా ఈ బాబా మీకోసమే సందేశాలను పంపిస్తూ ఉంటాడని మీరు జ్ఞప్తికి తెచ్చుకుంటే చాలు. ఈ సందేశం అనేది నీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. నువ్వు ఇక దేని గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. నీ సమస్యకు పరిష్కారం దొరకడం లేదని నువ్వు ఏమీ చింతించాల్సిన అవసరం లేదమ్మా. నీకు జరిగేటువంటి దానికి నిన్ను బాధ పెట్టిన వారు, నీకు ప్రతి దానిలో ఎదురుపడుతూ నిన్ను అవమానిస్తూ ఉన్నవారు, నిన్ను ఎగతాళి చేస్తున్నవారు నీకు రాబోతున్నటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ విజయాన్ని మాత్రం అడ్డుకోలేరు. వారు అందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వారి పోరాటంలో వారు ఏం మాత్రం కూడా లాభాలను పొందలేరు.
నిన్ను అవమానించవచ్చు, నీకు ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి తెలిసి కూడా నువ్వు బయటపడకుండా ఉండు. ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ హాని కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. కాబట్టి నువ్వు ఎలా అయితే వారిని ముందు నడిపిస్తూ వాళ్ళ ముందు నటిస్తూ మంచిగా ఉంటూనే నీకు కీడు తలపెట్టాలని అనుకుంటున్నావు, నువ్వు అలాగే ఉండి నువ్వు కూడా అంతే తెలివిగా జాగ్రత్తగా మసులుకో. ఎత్తుకు పై ఎత్తుగా వాటి నుండి బయటపడి ఉండాలి. వాటికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఉంటుంది. అలాంటి వారి నుండి నువ్వే నన్ను కాపాడాలి. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా అని అంటున్నావు కదమ్మా తల్లి. కానీ నీవే నన్ను గమనించటం లేదు. నన్ను కాపాడాలి తండ్రి అని ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు. నా బిడ్డలు ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టకు. ఒంటరిగా ఎలా విడిచిపెడతావు? నీ గురించి నీవు, నీ వాళ్ళు కానీ, నీ గురించి నీవు కానీ, నిన్ను ప్రేమించే వాళ్ళు కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ ఏదో ఒక క్షణం కానీ బాధ అయినా సరే మర్చిపోవచ్చేమో కానీ ఈ సాయి మాత్రం ఎప్పుడు కూడా నిన్ను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టలేడు. ప్రతిరోజు ఏదో ఒక ఆటంకం ఎదురవుతూ ఉంటుంది. నీకు అవసరమైనటువంటి ఆలోచనలకు తట్టే సమయాన్ని భగవంతుడు సమయం లేదా ఒక్కసారి ఆలోచించు. రోజుని, నీ జీవితాన్ని, నీ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఈ సమస్యను ఎందుకు ఇస్తాడు? అవన్నీ మీకు మీరే కొని తెచ్చుకుంటారు కాబట్టి. కొన్ని సమస్యలు మీ కర్మఫలమైతే, కొన్ని అయితే మీకు మీరుగా కొని తెచ్చుకునేటివి. ఆయన అన్ని దారులకు మూలమని చెప్పి ఆయనను నిందించడం మూర్ఖత్వం అవుతుంది. పరిష్కారాన్ని మీ ముందే ఉంచుతాను. మీరు తెలుసుకోవడంలోనే ఆవేశం చేస్తారు తప్ప ఎలా తప్పించుకోవాలని అనుకుంటారే కానీ వాటి నుండి బయటపడితే పరిష్కారం కోసం ఎదురు చూడాలి. ఎందుకు ఆలోచించరు? పరిష్కారం కోసం ఎదురు ఆలోచించరు కాబట్టే మీరు ఆ సమస్యను చూసి చాలా భయపడతారు. అసలు ఎవరు ఎందుకు భయపడాలి చెప్పండి? ఎప్పుడు నీకు తోడుగా ఉన్న విషయాన్ని మీకు ఎప్పుడైతే మర్చిపోతారో అప్పుడే మీకు భయం అనేటువంటి ఒక భావం మీ మనసుకు ఏర్పడుతుంది. కాబట్టి ముందు మీలో ఉన్నటువంటి భయాన్ని తొలగించుకో. నేను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మీ ప్రతి పనికి అడ్డుగా నిలుస్తున్నారో వారందరికీ కూడా తప్పకుండా గుణపాఠం చెప్పాలి. కాబట్టి నీవేమి వారికి తిరస్కరించిన విధంగా కోపంతో వారితో మాట్లాడవద్దు. ప్రేమగానే మాట్లాడు, ప్రేమగానే వారిపై గెలువు, ప్రేమతోనే వారిని ఎదిరించు. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు.
నీవు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి ఆ కలలు ఖచ్చితంగా నెరవేరుతాయి. తప్పకుండా ఈ సాయి అనుగ్రహం నీకు పుష్కలంగా దొరుకుతుంది. అది కూడా కేవలం కొన్ని రోజుల్లోనే దొరుకుతుంది. కాబట్టి ఎలాంటి ఆలోచనలు చేయకుండా, దేనికి భయపడకుండా, నీ ప్రయత్నాలను నువ్వు మానకుండా చేస్తూ ఉండు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక మరలా మరలా ఆలోచించుకుంటూ ఎందుకంటే నీ వెంట నేను ఎప్పుడు తోడుగా ఉంటాను. నీ మనసుకు భయంగా ఉన్నా, లేదంటే ఒంటరిగా ఉన్నావని నీ మనసుకు అనిపించినా సరే, సాయి అని ఒక్క పిలుపు పిలిస్తే చాలు, వెంటనే సప్త సముద్రాలైన దాటి నీ పక్కనొచ్చి నేను నిలబడతాను. ఎప్పుడు మంచి జరుగుతుంది. కాకపోతే ఆలస్యం జరిగిపోతుంది. జరగబోయే దాని గురించి ఆలోచించు. విజయాన్ని ఏ విధంగా పొందుతావన్నది మీ మనసుకు ముందే ఒక సంకేతాన్ని తెలియజేస్తాను. తప్పకుండా విజయ తీరాలకు నువ్వు చేరినాడు ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఇన్ని రోజులు నరకానందానికి పొందారో వారందరికీ కూడా నీ విజయం ఒక పెద్ద గుణపాఠంగా మారబోతుంది. ఇప్పుడు నువ్వు ఓపికతో ఉండడం వలన అదే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. నిజంగా నేను చూస్తూ ఉంటే నన్ను చాలా గర్వంగా ఉంటుంది. నువ్వు నాపై అపరిమితమైనటువంటి ఏమీ కోరుకోను, నాపై పెంచుకున్నటువంటి ప్రేమ భక్తిని నేను ఏదో ఒక విధానంగా మీకు రుణమిచ్చి తీర్చుకుంటాను. కాబట్టి మీ సమస్యలను నా యొక్క సమస్యగా భావిస్తాను. మీ సంతోషాన్ని నా సంతోషంగా భావిస్తూ నేను మురిసిపోతూ ఉంటాను. మీకంటూ సరైనటువంటి గుర్తింపు లేక చూసేవారికి కొందరు చులకన కావచ్చు. కాబట్టి అలాంటి వాటి గురించి నువ్వు ఎక్కువగా బాధపడవద్దు. ఆలోచనతో సమయాన్ని వృధా చేసుకోవద్దు. అలాంటి వారికి తగినటువంటి బహుమతి కేవలం నీ గుర్తింపుతోనే ఇవ్వాలి. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు, అలాగే భయపడవద్దు. నువ్వు విజయవంతంగా నువ్వు అనుకున్నటువంటి పనిలో విజయాన్ని పొందుతావని మరలా ఒకసారి నీకు ఈ సాయి గుర్తు చేస్తున్నారు. నీ కల నెరవేరబోతుంది. ఈ సాయిని నిన్ను అనుగ్రహించబోతున్నారు. గుర్తుంచుకోండి. కీడు తలపెట్టాలని చూస్తున్నా సరే వారి ఆటలు మాత్రం ఇక సాగనివ్వను. సంతోషంగా ఉండు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింటే గనక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయిబాబా భక్తులకి షేర్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే అంతా మనకు మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. మన ప్రతి ఒక్క కోరిక నెరవేరాలంటే ప్రతి ఒక్క విషయంలో మనము బాబాగారు చెప్పిన విషయాలని గుర్తుపెట్టు.